పార్లమెంట్లో ఈ రోజున వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు అధికారంలో ఉన్న ఎన్డీఏ పార్టీ ప్రవేశపెట్టింది, మనందరికీ తెలుసు. దాని మీద ముస్లిం పర్సనల్ లా బోర్డ్, దేశవ్యాప్తంగా ముస్లిం పెద్దలు కొంతమంది ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు, మా వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు ప్రవేశపెట్టడానికి వీల్లేదు, అందులో మీరు ఏదైతే సూచించారో ఆ పాయింట్స్ అన్నీ కూడా, ఆ సవరణలన్నీ కూడా మేము వ్యతిరేకిస్తామని చెప్పి వాళ్ళు చెప్పటం జరిగింది. దీని మీద పార్లమెంట్లో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయటం, వాళ్ళకి భారతదేశ వ్యాప్తంగా చాలా ముస్లిం ఆర్గనైజేషన్స్, ముస్లిం నాయకులు వీళ్ళందరూ కూడా వారికి ఈ సవరణలు చేయటానికి వీల్లేదని, ఒకవేళ సవరణలు చేయాలంటే వారు కొన్ని మార్పులు చేర్పులు సూచించడం జరిగింది. ఈ జేపీసీలో తెలుగుదేశం పార్టీ తరఫున మా పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు, పార్లమెంటు సభ్యుడు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా ఉండటం జరిగింది. ఆయన చాలా బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ అభిప్రాయాలన్నీ కూడా ఆ జేపీసీలో క్రోడీకరించడం జరిగింది, అభిప్రాయాలు తెలియజేయటం జరిగింది. వారు చేపట్టిన 4 ప్రధానమైన సవరణల్లో 3 అభ్యంతరం లేదని తెలుగుదేశం పార్టీ తెలియజేయటం జరిగింది. నాలుగవది ఏదైతే ముస్లిమేతరులు కూడా ఇద్దరు ఉండాలి ఆ వక్ఫ్ బోర్డులో అని ఏదైతే వాళ్ళు సవరణ పెట్టారో దాన్ని పునరాలోచన చేయండి, ఇది అనవసరమైన అభ్యంతరాలు లేపుతూ ఉన్నది, ఒక గందరగోళానికి శ్రీకారం చుట్టే అవకాశం ఉన్నది, పునరాలోచన చేయండి అని తెలుగుదేశం పార్టీ సుస్పష్టంగా తెలియజేయటం జరిగింది. I repeat, Telugu Desam party సుస్పష్టంగా తెలియజేసింది, పునరాలోచన చేయండి దీని మీద. మిగతా మూడన్నీ అంగీకరించడం జరిగింది. పునరాలోచన చేయమని మిగతా ఈ ఏదైతే జేపీసీకి వచ్చిన అన్ని అర్జీలు కూడా అవే. చంద్రబాబు గారు దీని మీద సుస్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు కూడా మైనార్టీల గురించి ఆలోచించని వ్యక్తి, ఎన్డీఏ ఏది ప్లీజ్, ఎన్డీఏ ఏది చెబితే అది డూడు బసవన్నలాగా తలాడించిన వ్యక్తి ఈ రోజున నేను బాయ్కాట్ చేస్తున్నా, వక్ఫ్ బోర్డు సవరణలు చేయటానికి వీలేదు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఇది సరైంది కాదని ముస్లిం సోదరులందరికీ తెలియజేస్తున్నా. మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ మీద విద్వేషాన్ని ఆయన వెళ్ళగక్కుతున్నారు. ముస్లిం సోదరులకి వ్యతిరేకంగా ఆయన ప్రచారం చేస్తున్నారు. సరైంది కాదు. పాత్రికేయ సోదరులు కూడా నేను చెప్పేది ఒక హాఫ్ మినిట్ నేను తెలియజేస్తాను. ఈ రోజున ఈ బిల్లు పాస్ అవ్వాలంటే 272 ఓట్లు కావాలా? పాత్రికేయ సోదరులు నోట్ చేసుకోవాలి. 272 ఓట్లు కావాలా బిల్లు పాస్ అవ్వాలంటే? ఇప్పుడు out of 209 MPs supporting the NDA, ఎన్డీఏకి 293 మంది ఉన్నారు. 293 మంది ఎన్డీఏకి ఉంటే 272 మంది ఓట్లుంటే చాలు, పాస్ అయిపోతుంది. జనం ఏమనుకుంటున్నారు, చంద్రబాబు గారి 16 బయటకు వస్తే బిల్లు ఆగిపోద్ది కదా అంటున్నారు. 293 నుంచి 16 చేస్తే 277 ఉన్నాయి వాళ్ళకి. కొంచెం దయచేసి క్యాచ్ చేయాలి. 272 పాస్ అవటానికి కావాలి. చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ 16 సీట్లు కూడా ఓకే పక్కకు వస్తే 277 ఉన్నాయి. అంటే పాస్ అవుద్దా ఆగుద్దా? పాస్ అయిపోతుంది కదా. ఇప్పుడు చంద్రబాబు గారు పక్కకు రావాలని చెప్పి ఆయన ఛాలెంజ్ విసురుతున్నాడు. ఓయ్ అమాయక చక్రవర్తి, చదువు సంధ్య లేని జగన్మోహన్ రెడ్డి గారు, నీకు అర్థమై చావదు ఇది. ఇది ఒక సంఖ్య, ఇది ఓటర్ల సంఖ్య ఇది. అందుకని తెలుగుదేశం పార్టీ పార్లమెంటులో ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకి ఓటు వేసినా వేయకపోయినా బిల్లు పాస్ అవుతుంది, బిల్లు ఏం ఆగదు. ఇది అర్థం చేసుకోమని ఆ అమాయక చక్రవర్తి జగన్మోహన్ రెడ్డికి నేను తెలియజేస్తూ ఉన్నాను. చంద్రబాబు గారు స్పష్టంగా తెలియజేశారు, పర్సనల్గా చెప్పారు. జేపీసీలో మెంబర్గా ఉన్న లావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సెకండ్ అఫీషియల్ లాంగ్వేజ్గా పెట్టింది చంద్రబాబు నాయుడు గారు కాదా? మీరేమైనా చేశారా? ముస్లిం డెవలప్మెంట్కి మీరేమైనా చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? అందుకని ముస్లిం సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో నడక, ఎన్డీఏతో కలిసి వెళ్ళటం రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కోసం అని చెప్పి నేను తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి మాయలో పడొద్దు, ఆయన నాటకాల్లో మీరు పడొద్దు, ఆయన విషపూరితమైన ఆ విష జ్వాలలు మీ మీద ప్రయోగం చేయాలని చూస్తున్నాడు, దానికి మీరు పావులుగా మారొద్దని చెప్పి కూడా నేను ముస్లిం సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీకోసం, మీ అభివృద్ధి కోసం రాష్ట్రంలో మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఆర్థికంగా, సామాజికంగా రాజకీయంగా మీరందరూ ఎదగాలని చిత్తశుద్ధితో పనిచేస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియచేస్తూ, మీరెట్టి అపోహలకు పోవద్దు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయనంత మాత్రాన ఈ బిల్లు ఆగేది కాదని చెప్పి కూడా లెక్కలకు ఇంకా ఎవరెవరికి ఎన్ని ఉన్నాయో కూడా నేను చెప్పగలను, ఏ పార్టీకి ఉన్నాయో ఇవన్నీ కూడా నా దగ్గర లిస్టు ఉంది, కావాలంటే ఆ లిస్టు కూడా ఇస్తాను. అందుకని జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలన్నీ కూడా అబద్ధపు మూటలు కనుక అవి నమ్మొద్దని చెప్పి కూడా తెలియచేస్తూ, భవిష్యత్తులో కూడా మరలా చంద్రబాబు నాయుడు గారు అవసరమైతే ప్రధానమంత్రి గారిని కూడా కలుస్తారు. దీని మీద మరొకసారి చర్చించే అవకాశం ఉంది. జేపీసీలో ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా బ్రహ్మాండంగా మన ఏదైతే మనం ప్రాబ్లం అని అనుకుంటున్నామో ఆ ముస్లిమేతరులు ఇద్దరు కూడా అక్కడ ఉండకుండా ఉంటే బాగుంటుంది, పునరాలోచన చేయమని చెప్పడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తూ, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ముస్లిముల సర్వతోముఖాభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి మాయలో పడొద్దని చెప్పి తెలియజేస్తున్నా. Thank you, thank you everybody.